తూ మస్తాని ఈమె నువ్వు మస్తాని.
నూరు అతను అల్లుడికి నా ముప్పై ఐదు
ఆహా.
మొన్న మొన్న ఆధార్ సిమ్ వచ్చేస్తుంది.
ఆ, తెలుసు.
లేకుంటే కో- అల్లుడు సిమ్తో నడుస్తుంది.
ఆ, వస్తాము అని చెప్పి అదే అదే ఉమ్.
ఆయమ్మ నాకు చేస్తుంది, నాకు ఆయమ్మ నాకు
అని నెంబర్ సేవ్ చేసుకున్నా తంది, వస్తాము మీరు ఉండండి అని చెప్పి మీరు చేసి మీతో మాట్లాడిన తర్వాత మాట్లాడినాం అన్నమాట. ఇప్పుడు వచ్చామమ్మా మీరు
అదే అడుగుతున్నారు వాళ్ళు.
అవును. సారీ లేట్ అయింది, ఏమనుకోవద్దండి.
లేదు, ఏం లేదు.
ఆ, అవును.
ఏం లేదు మేడం, వర్షాకాలం వచ్చేంత వరకు మాకు రోడ్లు నడవడానికి ఒకటే.
అందుకనే ఈ- ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరిగా చూసి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మీది చేయాల అనే సంకల్పంతో ఈరోజు వచ్చాను. అల్లా క్యాకర భగవంతుడు చూద్దాం, రండి చూద్దాం రండి. ఇవి డ్రైనేజ్ అవి ఒకటి వేసేస్తే
కాబట్టి జీరో నర్సరీ.
ఇక్కడ మెయిన్ రోడ్డు పడింది.
కాదు, ఇది ప్రైవేట్
కాదు కాదు, ఇది
ప్రాబ్లమే రస్తలేదు, నీళ్ళు వచ్చి కాలువ కాలువ పోయేది లేదు, నిలబడింది. వచ్చి క్లీన్ చేస్తే పోతుంది. ఆడ కాలువ అదే క్లీన్ చేయాలి.
बोले मैं पानी में से आया छी गज्जल दे वो गज्जल।
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి
అప్పుడు మనం వచ్చినప్పుడు ఇంకా పెద్ద పెద్దవి పెరుగు కదా.
कहाँ पर दिन को दिखते छोटे छोटे बच्चे हैं,
జర తెలుగు వాళ్ళు
చాలా ఇబ్బంది ఉంది. ఇది అంతా చేయండి మేడం.
చేస్తాం తప్పకుండా అమ్మా. ఈ- ఈ రోజు నేను రావడానికి ముఖ్య ఉద్దేశం కూడా అది.
ఫోటో గిటో మాకేమో ఎవరికైనా మేము బాధ చెప్తాం, మేము చెప్పలేకున్నట్లు ఎట్లా ఉంటామని.
అంటే అట్లా కాదు తల్లి, నీవు చెప్పేది ఒకరు మాత్రమే చూస్తే అది మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే వింటాం. బయట అధికారుల దృష్టికి పోవాలంటే త్రూ మీడియా ద్వారానే పోవాలి.
అందరూ మాట్లాడు పోవాలా మీడియా.
మొగాళ్ళు ఉంటే ఏం లేదు, మేము ఆడోళ్ళు కదా, మాకు
నీవేమనుకుంటావు, మీడియా ద్వారా పోతే మీడియా ద్వారా ఇప్పుడు మీలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితేనే బయట వరకు వినిపిస్తుంది, అధికారుల దృష్టికి పోతుంది, ఎమ్మెల్యే గారి దృష్టికి పోతుంది. ఇప్పుడు మనము వద్దులే మనకి మాకెందుకు అన్నప్పుడు ఇంకా ఇక్కడ వరకే ఉంటుంది.
ज़्यादातर रबी कलेक्टर सभी वाले बोले तो कलेक्टर तक जाता, ऊपर और बड़े वाले तक जाता है।
ఉమ్.
हम लोग इधर बोले तो क्या इधर रहते हैं।
అది మెయిన్. ఇప్పుడు
तो सब मिला तो बहुत सारा।
చీఫ్ అయ్యే అందరూ వచ్చి పోయినారు, ఇంతవరకు ఏం సాధ్యం కాలేదు, అన్ని పెండింగ్.
ఎన్ని ఇండ్లు ఉన్నాయని ఉన్నారా?
హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నారు ఇప్పుడు, హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నారు,
హండ్రెడ్ ఫ్యామిలీస్ ఇక్కడ
హండ్రెడ్ ఉన్నారు.
ఇంకా
అవునవును.
లైన్లో ఉన్నారు.
అరవై పెండింగ్.
ఆ.
నీళ్ళు వస్తుంది దీనికి? వస్తుంది.
సార్ అంటే అట్లా కాదు, మేము వచ్చి
సలాం భాయ్, आओ भाई राव.
లోకల్ మార్కెటా?
కేజీకి ఎంత అని కూలి ఉంటుంది. మెటల్ మొత్తం వాళ్ళు, మెటల్ మొత్తం వాళ్ళు. ఎంత కేజీకి ఎంత? అదే పదహైదు పద్దెనిమిది అట్లా ఉంటారు.
అంటే దాంట్లో వాసన ఉండదాక.
మీరు వాటర్ వేసి కలుపుతారా?
ఈ ఊ- ఊ- ఈ బత్తీలు చేసే వాళ్ళంతా క్షయవ్యాధితో బాధపడతారు.
క్షయ వ్యాధి.
గ్యారెంటీ వస్తుంది.
ఆహా. ఒక మెటీరియల్ బాగాలేదు, material chemical.
TB guarantee వస్తుంది. వేరే మార్గం లేక చేస్తారు.
చేసిన మెటీరియల్ మంచి మెటీరియల్ యూజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం
రాదక దీనికి ఇదే పౌడర్ వచ్చేది.
ఇదే పౌడర్.
ఆ, వేరే రాదు.
రాదు సమస్య.
సరే, మరి మీరు ఇక్కడ వేసేటప్పుడు అంటారు, మరి దేవుణ్ణి పూజించి ఆ గాలి పీల్చే వాళ్ళు?
అంటే అది వేస్తారు కదా.
ఫ్లేవర్ స్మెల్ వస్తుంది.
ఏమ్మా, ఎంత వస్తుంది కూలీ?
कितना करते हैं डेली का? कितने?
कितना थी एक कट्टे को कितना बोलो? పద్దెనిమిది రూపాయలు అక్క.
యాభై నాలుగు రూపాయలు.
యాభై నాలుగు రూపాయలు వస్తుంది.
అరవై రూపాయలు సాయంత్రం వరకు యాభై నాలుగు రూపాయలు వస్తుంది తిక్కితే, నాలుగు కట్లు తిక్కితే పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వరకు.
అంత ఇంటి సా ఇంటి ఇంటి పని అంతా చేసుకొని వాళ్ళంతా వంట గింట చేసుకొని పిల్లలు
లేదు మళ్ళీ. అంటే పెట్టుబడిదారులకే పోయేది, వీళ్ళకి లేదు.
పెట్టుబడిదారులకి వాళ్ళు
బాగుంది, వాళ్ళకి ఆదాయం బాగుంది. ఆదాయం ఏం లేదు కదా అక్కడ దారి.
ఈజీగా చెప్తున్నారు.
నలుగురు పిల్లలు, ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు ఈడే గవర్నమెంట్ స్కూల్ వల్ల పిల్లలు నలుగురు ఆడ వస్తారు. మిడ్ డే మీల్స్ అంతా ఈడే ఉంది.
బే- బేల్దార్ పని పోతాడు. ఇప్పుడు మూడు వారాలు అయింది, పని లేదు.
ఎట్లా వాళ్ళ ఇంటి పరిస్థితి అంటే ఇట్లే ఎట్లా జరుపుతున్నాం.
అమ్మా, నీది సొంత ఇల్లా?
కాదు, బాడికి అవతల సైడ్.
అక్కడ ఉండేది వాళ్ళు.
వాళ్ళకి అపార్ట్మెంట్ వచ్చింది.
టిడ్కో.
టిడ్కోలో బీగాలు లేదు, ఇంకా ఏమీ లేదు.
డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా? సింగిల్ కాదు, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్
లేదు, క్వార్టర్స్ రాలేదు, ఏం రాలేదు.
నువ్వు అప్లై చేసావమ్మా టిడ్కో?
అంతా చేసినారు, రాలేదు. టిడ్కో రాలేదు. అది రాలేదు.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది మళ్ళీ కానీ చేసి
రిజెక్ట్ అవుతున్నారు వీళ్ళకి. ఏమో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా చాలా అయితే అప్లై చేయాలి.
కానీ కలి వస్తుంది ఎవరు లేదు తీసుకొచ్చి.
మా ఆయనకు పింఛను లేదు, మాకు ఏం లేదు.
ఎంత ఏజ్ భయ్యా?
అరవై రెండు ఉందమ్మా, ఆధార్ కొంచెం తక్కువ ఉంది.
ఆధార్లో ఎంత ఇచ్చారు? అదే అది సేమ్.
లేదన్నప్పుడు చాలా
పొరపాట్లు అప్పుడే ఎక్కువ జరిగింది.